kethaki sangameshwaraswamy దేవాలయం. ఇది ప్రసిద్ధ శివాలయం. ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించిన కథ స్థానిక ప్రజలలో చాలా ప్రసిద్ధి చెందింది. సూర్యవంశానికి చెందిన కుపేంద్రరాజు కలలో శివుడు కనిపించాడని, ఆ తరువాత ఆలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నాడని చెబుతారు. బ్రహ్మదేవుడు ఇక్కడ శివలింగాన్ని స్థాపించాడని హిందూ పురాణాలలో చెప్పబడింది. kethaki sangameshwaraswamy దేవాలయం zaheerabad నగరానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఝరాసంగం గ్రామంలో ఉంది. sangareddyలోని శ్రీ kethaki sangameshwaraswamy ఆలయాన్ని దక్షిణ కాశీ అంటారు. ఆలయానికి పునాది వేసిన కథ తెలంగాణ టూరిజం ప్రకారం ఒకప్పుడు సూర్యవంశానికి చెందిన రాజు కుపేంద్ర చర్మవ్యాధితో బాధపడ్డాడు. వైద్యులెవరూ అతనికి చికిత్స చేయలేకపోయారు. ఒకరోజు హఠాత్తుగా కేతకీవనానికి చేరుకున్నాడు. అక్కడ ఒక ప్రవహిస్తున్న నదిని చూశాడు. ఆ నదిలో స్నానం చేస్తూ తన శరీరాన్ని నీటితో శుభ్రం చేసుకున్నాడు. వెంటనే అద్భుతం జరిగింది. ఏ వైద్యుడూ నయం చేయలేని చర్మవ్యాధి వాగునీటితో పూర్తిగా నయమైంది. అదే రోజు రాత్రి కుపేంద్రరాజు కలలో శివుణ్ణి దర్శించినట్టు చెబుతారు. నివేదిక ప్రకారం రాజు కలలో కనిపించిన శివుడు అదే స్థలంలో ఆలయాన్ని నిర్మించమని రాజును కోరాడు. రాజు అతని మాట విని ఒక ఆలయాన్ని నిర్మించి శివునికి అంకితం చేశాడు. పుష్కరిణి అని పిలువబడే ఈ ఆలయంలో నీటి ప్రవాహం నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. స్వామివారి పుష్కరిణిలో ఎనిమిది తీర్థాలు నారాయణ, ధర్మ, ఋషి, వరుణ, సోమ, రుద్ర, ఇందిర, డేటా కలిగి ఉన్నాయని కనుక దీనిని అష్టతీర్థ అమృతగుండమని కూడా పిలుస్తారు. ఈ ప్రదేశం గురించి హిందూ పురాణంలో కథ ఉంది. విశ్వం ఆవిర్భవించిన తరువాత బ్రహ్మదేవుడు ధ్యానం చేసేందుకు ఇక్కడికి వచ్చాడనే నమ్మకముంది. ఇప్పుడున్న శివలింగాన్ని కూడా బ్రహ్మ ప్రతిష్ఠించాడు. ఆలయానికి సంబంధించిన మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇక్కడ శివుడికి కేతకీ పుష్పాలతో అంటే మొగలి పువ్వులతో పూజలు చేస్తారు. సాధారణంగా ఈ పూలను శివయ్య పూజకు ఉపయోగించరు. పూజలో ఎనిమిది పుణ్యతీర్థాలను కలిగి ఉన్న పుష్కరిణిలోని నీరుని అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ స్వామివారి పుష్కరిణిలోని నీటిని పూజా అభిషేకాలకు ఉపయోగిస్తారు. ఈ ఆలయంలోని శివుడిని కేతకీ సంగమేశ్వరుడు అని పిలుస్తారు. కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచి చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి పూజ చేస్తారు. sangareddyలో అనేక ఇతర చారిత్రక దేవాలయాలు ఉన్నాయి. అందులో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున దేవాలయం ఒకటి. ఇది పదమూడవ శతాబ్దంలో నిర్మించబడింది. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున ఆలయాన్ని రెండవ శ్రీశైలం అని కూడా అంటారు. ఈ దేవాలయం పటాన్చెరు మండలంలో ఉంది. శివరాత్రి సందర్భంగా ఇక్కడ ఐదు రోజుల పాటు పండువగా జరుపుకుంటారు.